హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మటన్ కర్రీ చూపిస్తున్నానండి. అది కుక్కర్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. నేను దానికోసం అర కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ గ్రేవీ కోసం నాలుగు జీడిపప్పులు, వన్ స్పూన్ గసగసాలు, వన్ స్పూన్ దోసపప్పు నీటిలో వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ బాగా వేడైన తర్వాత ఇందులో మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇందులో యాడ్ చేసుకోవాలి. మటన్ గ్రేవీ కోసం కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయండి. మటన్ కదా, కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మనకి గ్రేవీ బాగా వస్తుంది. చూసారు కదా, నూనె వేడైన తర్వాత నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గడం కోసం కొంచెం ఉప్పు యాడ్ చేశానండి. ఉప్పు వేస్తే ఫాస్ట్గా వేగితాయి కదా ఉల్లిపాయలు. ఈ కూర కోసం ఎప్పుడైనా ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిందనుకోండి చాలా బాగుంటాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. టూ స్పూన్స్ అయినా చిన్న స్పూన్స్తో తీసుకున్నానండి, అందుకే రెండు స్పూన్లు యాడ్ చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాకా మనం వేయించుకోవాలండి. మనం ఏ వేసినా స్టార్టింగ్లోనే ఎర్రగా పచ్చివాసన పోయిందాకా వేయించుకున్నాం అనుకోండి కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం డైరెక్ట్గా కుక్కర్ పెట్టేస్తాం కాబట్టి ఇంకా అన్నీ ఇక్కడే మనం బాగా ఎర్రగా వేపుకోవాలి. చూసారు కదా, అలాగే వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. మటన్ కూడా ఈ బాగా ఈ ఆయిల్లోని మంచి ముక్క రంగు మారేదాకా బాగా వేగాలండి. అప్పుడు వేగితేనే మనకి కూర చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదా, అలా కలుపుకున్నాం అనుకోండి కొంచెం కూర అలా వేపుతూ ఉండాలి. అలా వేగిన తర్వాత కొంచెం మటన్ మగ్గడం కోసం మనం ఇందులోని సాల్ట్ యాడ్ చేస్తున్నాం. సాల్ట్లో కొంచెం బాగా వేగిందనుకోండి కూర కూడా బాగా మగ్గుతుంది, కొంచెం మటన్ కూడా. అప్పుడు కూర కూడా చప్పదనం రాదు, ముక్క రాకుండా మంచి టేస్ట్ వస్తుంది. అలాగా వేగుతున్నాం కదా మటను. వేగిన తర్వాత ఇప్పుడు ఇందాక చెప్పాం కదా, దోస పప్పు, గసగసాలు, జీడిపప్పు పేస్ట్లోని ఒక పెద్ద టమాటాని వేసుకొని రుబ్బి ఆ పేస్ట్ని మనం పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మటన్ అలాగ వచ్చింది కదా. ఇప్పుడు ఆ మటన్లోనే రుబ్బి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మనం కొంచెం వేయించుకోవాలండి. చూసారా, నీళ్ళు ఏమైపోయినా మనం వేసిన పేస్ట్ ఆ వాటర్ అంతా అలా వస్తుంది మనకి. చూసారు కదా ఎలా వస్తుందో ఆ వాటరు. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా ఎర్రగా కొంచెం పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకుంటున్నాము. కారం ఎవరికి తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే రెండు స్పూన్లు, నేను తీసుకున్న అర కేజీ మటన్కి రెండు స్పూన్లు కారం యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కూరకు సరిపోయినంత ఉప్పు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు కారంలోనే బాగా ఈ గ్రేవీలోనే మనకి గ్రేవీ మొత్తం దగ్గరికి వచ్చేదాకా మనం ఎర్రగా అలా వేపుకోవాలండి. అలా వేపుకుంటేనే కూర కూడా టేస్ట్ ఉంటుంది. ఆ వేసిన గ్రేవీ కూడా పచ్చివాసన అంతా పోయి మనకి బాగా టేస్ట్గా వస్తుంది కర్రీ. ఇలా వేసిన తర్వాత మీకు మటన్ తీసుకున్నప్పుడు తెలుస్తుందండి అది ముదరదా లేతదని. దాన్ని బట్టి మీరు కుక్కర్ విజిల్స్ మీరు వేసుకోవాలి. నేను ఒక పెద్ద గ్లాస్ తోటి మటన్ ములిగే వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. నేను తీసుకున్న దానికైతే ఒక ఎనిమిది విజిల్స్ అయితే నాకు సరిపోతాయి. కొంచెం లేతది అనుకోండి తక్కువ విజిల్స్ వేయించుకోండి. కొంచెం కూర రెడ్గా ఉంది అనుకోండి మీరు అప్పుడు కొంచెం ఎక్కువ విజిల్స్ వేసుకుంటే కూర బాగా మటన్ బాగా ఉడుకుతుంది. చూసారు కదా, కుక్కర్ ఎనిమిది విజిల్స్ అయిపోయిన తర్వాత నూనె అలా పైకి తేలి మటన్ కూర అలా కావాలంటే మనం అలా కట్టేసుకోవచ్చండి. లేదు ఇంకా దగ్గరికి తిక్కగా పడాలి అనుకుంటే మనం ఇంకా స్టవ్ మీద పెట్టి దగ్గరికి చేసుకోవచ్చు కూరని. నేను ఇంకా కొంచెం దగ్గరికి చేస్తానండి. కొంచెం గ్రేవీ దగ్గరికి అయితే టేస్ట్ వస్తుంది కదా. నేను ఇంకా స్టవ్ వెలిగించి మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. చూసారు కదా, అలా నూనె తేలిందా. ఇప్పుడు కొంచెం చిటికెడు గరం మసాలా పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. నూనె బాగా పైకి తేలే వరకు కర్రీని ఉడికించుకున్నాం అనుకోండి. చూసారు కదా, అలా రావాలి గ్రేవీ. అలాగ వచ్చిందంటే మనకి ఇది చపాతీకి, పొరాటా, పుల్కాలకి, వైట్ రైస్కి, బగారా రైస్కి ఏట్లకైనా కూర చాలా టేస్టీగా సెట్ అవుతుందండి మనకి. ఇలా చేసుకోవాలి. కొంచెం ఫైనల్గా ఇంకోసారి కొత్తిమీర వేసుకున్నాను. కుక్కర్లోనైనా ఒక్కసారి ఈ పద్ధతిలోనే మనకి నూనె పైకి తేలే వరకు, గ్రేవీ తిక్కుబడే వరకు, తిక్కుగా వచ్చే వరకు వండుకున్నాం అనుకోండి మటన్ కర్రీ చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.